అందరికీ నమస్కారం. ఈ రోజున జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇటు ఈస్ట్ వెస్ట్ సంబంధించి చింతలపూడి కాన్స్టిట్యున్సీలో మరి పదిహేను బూత్లకు సంబంధించి ఓవరాల్గా చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ అబౌవ్ ఈ రోజున చింతలపూడి కాన్స్టిట్యున్సీలో మరి పోలింగ్ పర్సంటేజ్ రికార్డ్ అవ్వడం జరిగింది. మరి గతంలో పోలిస్తే మనము ఇది ఇంకా ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అని చెప్పాలి. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది, ఇటు గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, మరి ఎన్డీఏ ప్రభుత్వం పైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత అపారమైన విశ్వాసం ఉందనేది అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే మరి డిఎస్సి అనేది లేదు. మరి మెగా డిఎస్సిపై ఎన్డీఏ కూటమి ఏదైతే మరి వాగ్దానం చేసిందో, మరి సీఎం సిపిఎం గారు చెప్పడం జరిగింది, నెక్స్ట్ ఇయర్ కల్లా లక్షల్లో మరి డిఎస్సి ద్వారా జాబ్స్ రాబోతున్నాయని, అలాగే గ్రాడ్యుయేట్స్కి మరి పెట్టుబడుల ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పడం జరిగింది. మరి ఈ రోజున చింతలపూడి నియోజకవర్గంలో ఇంత భారీగా పోలింగ్ పర్సంటేజ్ని మరి తీసుకొచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి ఎవరైతే ఇక్కడికి వచ్చి ఓట్లు వేసారో నాన్ లోకల్స్కి, అలాగే లోకల్గా ఉన్న వాళ్ళకి, దీంతో పాటు మరి పోలింగ్ సంబంధించి వేసిన ఆఫీసర్స్, అలాగే అలాగే ఏజెంట్స్కి, మరి ఇక్కడ ఉన్నటువంటి మీడియాకి అందరికి కూడా నా యొక్క స్పెషల్ thanks చెప్తున్నాను. ఇది పేరాబత్తుల రాజశేఖరం గారి ఒక ఎమ్మెల్సీ కాకుండా ఎవరు ఇండివిజువల్గా వారు ఎమ్మెల్సీ లీడర్లు ఉంచున్నట్టుగా మరి ఈ యొక్క పోలింగ్ తీసుకున్నారు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి నిన్న నుంచి కూడా ఎట్లాగా మనము ఈ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ పెంచే విధంగా అందరూ కృషి చేశారు. అందరినీ కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. మరి తప్పకుండా పేరాబత్తుల రాజశేఖరం గారు మరి భారీ మెజారిటీ తోటి గెలుస్తారనేది విశ్వాసం అందరిలో ఉంది. మరొకసారి ఈ యొక్క పోలింగ్ని ఇంత బాగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.